వెంకటేష్ నమస్తే.
అన్న నమస్తే అన్న. ఈ కిమ్స్ హాస్పిటల్లో నిన్న తీన్మార్ మల్లన్నతో మీరు వెళ్ళారు కదా, ఏంది పరిస్థితి?
అవును రమణ.
శ్రీతేజ్ అనే బాబు పరిస్థితి ఏంది? పుష్ప సినిమా తొక్కిసలాట్ల గాయపడ్డ బాబు పరిస్థితి.
బాబు అంటే వీళ్ళు ఏదో కవర్ చేస్తారు కానీ వాస్తవంగా పాపం అంటే బాబు బతికి రావాలని అందరం కోరుకుంటాం.
కానీ ఎట్లుంది ఆడ పరిస్థితి మీరు చూసిరు కదా నిన్న?
వీళ్ళే అంటే వాళ్ళు డాక్టర్లు కూడా ఏమంటారంటే చెప్పలేము సార్, అది ఏడాదా రెండేళ్ళ అనేది మా చేతిలో ఏం లేదు.
అంటే కోమా స్టేజా?
కోమాలో ఉండు, అంటే బ్రెయిన్ పనిచేయట్లే. అన్యాయం పాపం, చిన్న పిల్లగాడు, తల్లి పోయింది. ఎంత అంటే
అంటే పరిస్థితి ఇప్పుడు ఇన్ని రోజులు బ్రతుకుతాడా మరి ఎట్లుంటాడు అనేది ఏం చెప్పలేము. అంటే కోమా స్టేజ్ నుంచి ఎప్పుడు బయటకు వస్తాడు అనేది కూడా క్లారిటీ ఇస్తలేరా డాక్టర్లు?
లేదు డాక్టర్లు వేయలేకపోతారు ఇక ఇంకేముంది అది. అంటే ఇక అర్థం కావాలి మనకు కూడా, కానీ ఎందుకంటే ఏదైనా అయితే ఇష్యూ అవుతుంది అనుకుంటారా ఇంకేదన్నా తెలియదు కానీ.
ఇప్పటికే అలా తల్లి మృతి చెందింది. ఆ విషయంలో allu arjun కూడా అరెస్ట్ జైలుకు పోతే ముందస్తు బెయిల్ వచ్చింది.
అవును వస్తుంది వాళ్ళకు, ఎందుకు రాదు? ఇప్పుడు పేదోనికి ఏమి ఉండదు కానీ ఉన్నోనికి అన్నీ వస్తాయి కదా.
గదే ఇప్పుడు అన్న, ఇప్పుడు ఒక విషయం చూసుకుంటే ఇక్కడ ఈ చనిపోయిన ఇక్కడ ఒక తల్లి చనిపోయింది. మరి ఈయన ఒక 2 రోజులు కాదు, ఒక రోజు కాదు, ఒక 4 గంటల జైలు ఉన్నందుకే మరి పెద్ద ఎత్తున వీళ్ళు హీరోను కలవడం ఇలాంటివి జరుగుతున్నాయి. మరి తల్లి దగ్గరికి, తల్లి చనిపోయినందుకు మరి ఇలా కుటుంబాన్ని పరామర్శించారు. ఇప్పుడు మీరు ఉండంగా ఎవరైనా సినీ యాక్టర్లు కానీ ఇంకెవరైనా ప్రముఖులు, సినీ ప్రముఖులు ఎవరైనా వచ్చినట్టు దాఖలాలు ఉన్నాయా?
ఎవ్వరు రాలే, ఎవరు రాలేరు, రారు కూడా. ఎందుకంటే వాళ్ళు మనల్ని ఎట్లా చూస్తారు, అభిమానులు అనే ఒక ముసుగుల మనం అంతే, వాళ్ళు అంతే. అది మన జాతికి అర్థం కావాలి, మన సామాన్య ప్రజల్లో అర్థం చేసుకోవాలి. ఎవడో సినిమా తీస్తే దానికోసం పోయి ఆ బెనిఫిట్ షో అనగానే పోయి కొట్లాడి తొక్కులాట పడి చచ్చే దాంట్లో మనం రియలైజ్ కావాలి ముందు. ఎందుకంటే చూస్తారు కదా,
అంటే ఇప్పుడు ఆ తల్లి ప్రాణం, ఈ తల్లి ప్రాణంకు విలువ లేదు. ఇప్పుడు allu arjun ప్రాణానికి మాత్రమే విలువ ఉన్నట్ట ఇట్లా సమాజంలో?
ఒక తల్లికే కాదు, తల్లి పిల్లగాడు కూడా ఉండు కదా, ఫ్యామిలీ.
తల్లి పిల్లగాడు ఇప్పుడు తల్లి చనిపోయింది, పిల్లగాడు శ్రీతేజ్ అనే బాబు పాపం చావు బతుకుల మధ్యలో ఉన్నాడు.
నిజంగా ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏమాత్రం మానవత దృక్పథం ఉన్నా, హ్యుమానిటీ ఉన్నా అందరు ఎక్కడికి లైన్ కట్టాలి. అరే మన సినిమా చూడటానికి వచ్చి అన్యాయంగా ఆ ఫ్యామిలీ రోడ్డున పడ్డది కాబట్టి అని తలా ఒకరు పోయి ఒకరోజు పోయి పరామర్శ చేసి వాళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం చేసి ఆ కుటుంబానికి ఓ భరోసా ఇవ్వాలంటే, మేము తీసిన సినిమాలను ఆదరిస్తున్నటువంటి ప్రజలకు అన్యాయం జరిగితే, నష్టం జరిగితే సినిమా రంగం ఇట్లా ఆదుకుందనేటటువంటి ఒక మెసేజ్ ఇవ్వాల్సిన పరిస్థితి నుంచి ఆయనకేదో ఒక నైట్ జైలు తీసుకపోతే ఆయన ఇంటి చుట్టూ తారలు, హీరోలు ఈ అంతా లైన్ కడుతున్నారని అదొక పెద్ద మీడియాలో మళ్ళీ అదొక పెద్ద ప్రచారం.
అసలు మీడియా కూడా, నేను మీడియా మిత్రులు కూడా ఒకటన్నా, ఇప్పుడు అసలు కవర్ చేయవలసింది ఎవరి న్యూస్ కవర్ చేయాలి? ఈ ఈ బాబు చావు బతుకుల మధ్య ఉన్నాడు, చావు బ్రతుకుతోని పోరాటం చేస్తున్నాడు, చావుతో పోరాటం చేస్తున్నాడు అని ఈ న్యూస్ కవర్ చేయన్నా మరి? లేకపోతే ఇప్పుడు allu arjun 4 గంటలు జైల్లోకి పోయి వచ్చిండు అని ఆ న్యూస్ కవర్ చేయాలన్నా? మరి జనానికి ఏం చెప్పదలుచుకున్నారో మీడియా నాకైతే నాకు కూడా అర్థం.
అయితే వెంకటేష్ విచిత్రం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఆ స్టేజ్లో జరుగుతున్నప్పుడు ఎవరెవరు వస్తారు, ఎవరెవరు రావట్లేరు. కనీసం ఇప్పుడు అంటే అల్లు అర్జున్ కాడికి ఎంతమంది పోయారు, ఈ హాస్పిటల్ చావు బతుకులు ఉన్నటువంటి బాబు కాడికి ఎంతమంది వచ్చారు అనే దాన్ని చూపించాలి, ప్రజలకు ఫోకస్ చేయాలి వీళ్ళు. మీడియా వాస్తవంగా మీడియా అనేది వాళ్ళు ఏంటంటే ప్రజలకు మంచి చెడు అవసరానికి వాళ్ళకు జరుగుతున్న దాని మీద వాస్తవాలు వెలికి తీసేది మీడియా.
అవునవును. అవును.
ఇలా ప్రభుత్వాలు అధికారంలో ఉన్న ఆఫీసర్లు అధికారులు ఉన్న వాళ్ళ తప్పు ఒప్పులను బయట పెట్టేది.
అవును.
ఆ పని చేయకపోగా మీడియా ఇలా అల్లు అర్జున్ ఇంటికి నిన్న సమంత వచ్చిందట. సమంత కోసం ఈయన కొట్లాడింటే ఆయన సినిమాలో ఆమె వచ్చి ఊ అంటావా హూ అంటావా పాట పాడినందుకు ఆ సినిమాకు పెద్ద మైలేజ్ వచ్చిందట. అది రుణం తీర్చుకుంటానికి ఆమె వచ్చి ఈయనను పరామర్శ చేస్తుంది.
అంటే ఇప్పుడు ఈ చూసిన వాళ్ళకంటే వీళ్ళు యాక్టింగ్ చేసిన వాళ్ళే గొప్పలు. ఇప్పుడు వీళ్ళు చూస్తే కాదు వీళ్ళకి మైలేజ్ వచ్చేది. అంటే చేసిన యాక్టింగ్ చేస్తేనే సరిపోద్దా?
ఇప్పుడు నేను అనేదంటే వాళ్ళ
ప్రేక్షకులు తొక్కిసలాటలో చనిపోయినాం కదా ఇట్లా.
ఇలా నిన్నటి వరకు వచ్చిన కలెక్షన్ 1400 చిల్లర కోట్లు వచ్చిందట. అంటే ఈ 1400 కోట్లు ఎవరి జేబులలో ఖాళీ చేసుకుంటారు? పేదోడు పొద్దుగాల కూలి పనికి పోతాడు, 1000 రూపాయలు వస్తే సాయంత్రానికి పోయి 200 300 పెట్టి సినిమా చూసి వస్తాడు.
ఇంకా బెనిఫిట్ షో అన్న, ఇప్పుడు ఈ మామూలు షో కాదు, బెనిఫిట్ షో అంటే ఇప్పుడు మేము ఎక్కువ కష్టపడ్డాం, మేము రేట్లు పెంచుకుంటాం అంటే బెనిఫిట్ షోకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది.
ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి కదా.
మన మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అనుమతి ఇచ్చిండు.
సరే వెంకటరెడ్డి గారని ఇంకోరైనా బెనిఫిట్స్ వానికి ఏం నష్టం? వాడు సినిమా తీయడానికి వాని మినిమం కాస్ట్ ఎంత ఉంది? 3 కోట్లు 4 కోట్లు అన్నట. ఒక సినిమా ఇప్పుడు 3-4 కోట్లు, మళ్ళీ అది 10-15 కోట్లు వసూలు చేస్తుంది, 1000-1500 కోట్లు వసూలు చేస్తుంది. దానికి బెనిఫిట్ అంటే వాళ్ళకి నష్టం. అయితే సామాన్య లేబరు పొద్దుగాల కూలికి పోతే ఆ అడ్డ మీద పోయి నిలబడదాం, వానికి 1000 రూపాయలు ఇస్తానికి వీళ్ళందరూ కూడా ఆలోచన చేస్తారు. పొద్దున్న దాకా వాని రక్తాన్ని చెమటని మార్చి
మరి పొద్దున్న దాకా వర్క్ ఎక్కువ అయింది. ఇప్పుడు వీళ్ళకు 1000 రూపాయలు సరిపోవు సార్, మరి ఒక 500 ఎక్కువ ఇయ్యరంటే ఇస్తారా ఎట్లా?
500 కాదు 100 రూపాయలు ఏమన్నా ఇయ్యరు. అంటే నేను ఏమంటున్నానంటే సామాన్య స్థాయి నుంచి పోయి అధికారాన్ని అనుభవిస్తే అన్నీ తెలుస్తాయి. నువ్వు ఊరికనే వానికి బెనిఫిట్ ఈయన 1000 రూపాయలల్లా బొక్క పెట్టి వానికి 300 సినిమా వానికి ఇప్పిస్తారు.
సామాన్య ప్రజలే కానీ ఇప్పుడు వాళ్ళకు డబ్బులు వసూలు చేసి ఇచ్చేది మనమే కదా.
అంటే సామాన్య ప్రజలు అంటే కామన్ మ్యాన్. ఇప్పుడు ఈ సినిమాలు చూసేటోళ్ళు ఎవరు చూస్తారు?
కామన్ మ్యాన్ చూస్తారు ఇప్పుడు, వాళ్ళు ఎందుకు చూస్తారు?
అంటే వాని జేబు దోపిడీ చేసుకొని తీసుకోర్రా బాబు అని పర్మిషన్ ఇచ్చినట్టే కదా.
అవునవును.
ఎలా విచిత్రం ఏంటంటే ఇంత పెద్ద అన్యాయం జరిగి వాడు హాస్పిటల్ కొట్టుమిట్టాడుతుంటే ఈ సినిమా రంగం మొత్తం కూడా పోయి సినిమా రంగం పోవాలి, ప్రభుత్వ యంత్రాంగం పోవాలి, పోయి ఆ పిల్లగాన్ని పరామర్శ చేయాలి, చూడాలి.
అదే అన్న, ఇప్పుడు ఒక విషయం అన్న, ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్ కదా చికిత్స పొందుతున్నది, మరి ఖర్చుల విషయం ఇప్పుడు ఎట్లా తండ్రి భరిస్తున్నాడా లేకపోతే ఈ సినిమా పరిశ్రమ ఏమన్నా భరిస్తున్నదా లేకపోతే ఎట్లా ఈ ఖర్చులు?
అవును. అంటే మాకు ఆడ వాస్తవం ఏంటంటే సరిగ్గా వాళ్ళు ఇప్పుడు ఆ ఫ్యామిలీని కూడా కొద్దిగా మేనేజ్ చేసి ఇప్పుడు ఏందబ్బా వాళ్ళు పాప మా తండ్రికి కాళ్ళకు చెప్పులు కూడా సరిగ్గా లేవబ్బా. నేను నిన్న నిజంగా చూస్తే ప్రాణం వెళ్ళిపోయింది. ఇంకో చిన్న పాప ఉంది. ఇక హాస్పిటల్లో వాళ్ళు మేనేజ్ చేస్తారు ఇక లేకుండా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి. సరే ఏం మేనేజ్ చేసింది నేను ఏమంటున్నానంటే ఆ చనిపోయిన ప్రాణాన్ని అయితే తీసుకురాలేము.
చనిపోయిన ప్రాణాన్ని తీసుకురాలే, బాబు ప్రాణం కూడా ఇప్పుడు అట్లట్లనే ఉన్నాడు కదా.
ఇప్పుడు ఆ బాబు ప్రాణం కూడా మనం గ్యారంటీ లేదు దానికి. కానీ నేను ఏమంటున్నానంటే ఇట్లాంటి సందర్భంలో ఈ సినీ పరిశ్రమ కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ వాళ్ళని ఫాలోఅప్ చేయాలి. భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి జరగకుండా ఉండాలంటే దీని మీద మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. మీడియా కూడా, నేను మీడియా మిత్రులు కూడా నేను విజ్ఞప్తి ఏంటంటే, వీళ్ళు ఆయనని అల్లు అర్జున్ని పరామర్శకు పోయేటోళ్ళ మీద కెమెరాలు పెట్టడం కాదు, అసలు ఇటు ఎందుకు రావట్లేరు, అటు ఎందుకు పోతున్నారు, ఆ తేడాను చూపించాలి.
అవును.
అంటే ఈ సమాజంలో ఆర్థికంగా బలంగా ఉండి అన్ని పవర్లు అన్ని దగ్గరగా ఉంటే ఈ రకంగా ఉంటుంది. ఏం లేని పేదోనికి ఇది అంటే ప్రజాస్వామ్యంలో అది లేదు, అందరూ సమానమే అన్నారు. భారత రాజ్యాంగంలో ఏం రాసిండు అంటే బిలియనీర్కు మిలియనీర్కు కూడా ఓటు హక్కు కామన్గా, కార్మికుని కూడా ఓటు హక్కు సమానమే. అంటే ప్రభుత్వాలను ఎంచుకునేదంటే అందరూ సమానమే అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటిది. కానీ దాన్ని ఇక్కడ ఎవరు కూడా దాన్ని ఫాలో కావట్లే.
అవునవును. ఓకే అన్న, ఇప్పటికైనా ఈ మీడియా అల్లు అర్జున్ ఇంటి వైపు కాకుండా ఈ శ్రీతేజ్ కిమ్స్ హాస్పిటల్ ఎక్కడైతే చికిత్స పొందుతున్నాడో అక్కడికి వచ్చి అసలు సినీ పరిశ్రమ మొత్తం అల్లు అర్జున్ ఇంటికి కాదు, లేక ఈ కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాబు వైపు చూడాలని కోరుకుందామన్న. ఓకే, చూడాలి.
రావాలి, చూడాలని కోరుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ ప్రజలకు మీరు ఇవ్వాల్సిన సందేశం ఏంటంటే, అరే నాయన మనం పోయి తొక్కిసలాటలో పోయి మన జేబులు ఖాళీ చేసుకొని సినిమాలు చూస్తే మనకు వచ్చేది ఏం లేదు, వేల కోట్ల రూపాయలు సంపాదించుకునేది వాళ్ళు కనీసం మనకి ఏదైనా అన్యాయం జరిగిందంటే
అవును, సినిమా hero ఒక్కొక్క సినిమా తీస్తే ఇన్ని కోట్లు ఉంటే అన్ని కోట్లన్నా సినిమా ఫెయిల్ అయినా ఇప్పుడు సినిమా హిట్ అయినా సినిమాకు హీరోకు ఏం ఎక్కువ తక్కువ ఏముండదు. ఇప్పుడు 3 కోట్లు అంటే 3 కోట్లు సినిమా హీరోకు ఓడే ఇక.
అయితే వాళ్ళకేదో అన్యాయం జరిగిందండి. ప్రభుత్వాలకు కూడా అర్థం కావాలి. వాడు బెనిఫిట్ అంటే ఇబ్బందులు పడుతుండో, వాళ్ళకి బట్టలు లేవు, తినడానికి లేవు, ఇంటికి పోతే బియ్యం లేవు, వాళ్ళకు సినిమా కోసం కష్టపడితే వాళ్ళ పిల్లల చదువులకు ఫీజులు కట్టలేకపోతున్నారు అనే బాధ ఉందని వాళ్ళకి బెనిఫిట్ షోకి అవకాశం ఇస్తారు. నేను ఏమంటే ఈ బెనిఫిట్ షోలు అన్నింటినీ కూడా రద్దు చేయాలి. ఎందుకంటే బెనిఫిట్ ఎవరికి ఇవ్వాలంటే ఏదైనా కొత్త సినిమా వచ్చి రిలీజ్ చేస్తుంటే అరే మా సామాన్య ప్రజలకు మీరు 100 రూపాయలు ఉన్న టికెట్ని 50 రూపాయలకి ఇవ్వండి బాబు అనే పరిస్థితికి రావాలి వీళ్ళు.
అవును, అంటే ఒక సామాన్యుడు సినిమా తీయలేని పరిస్థితి నుండి సినిమా కష్టపడి తీసి అప్పుల పాలని అంటే బెనిఫిట్ షోకు అనుమతి, అటువంటి షోలకు అనుమతి ఇవ్వాలి, బెనిఫిట్ షోలు.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే సినిమా కార్డు కనుక పోయిందంటేనే వాడు బెనిఫిట్ షో అవసరం లేని స్థాయికి పోతేనే సినిమాలు తీస్తారు. అర్థమైందా? ఏం లేని ఎందుకు పోయి సినిమాలు తీస్తారు?
అవునన్న,
అన్నీ ఎక్కువైన తర్వాత ఏం చేయాలో అర్థం కాక సినిమా రంగంలోకి పోతారు.
రానియరు కదా ముందుగా ఇండస్ట్రీలో. అవునవును.
కానీ వాళ్ళకి కాదు బెనిఫిట్ షో, ప్రజలకు, సినిమా చూసేటటువంటి కార్మికులకు. ఇప్పుడు సుతారి కార్మికులు పనికి పోయేస్తారు, లేబర్ కార్డు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ సినిమాకి పోతే వాళ్ళు ఫ్రీ ఏమను, వాళ్ళకి బెనిఫిట్ ఏమను.
అవునవును.
ఇది ఎక్కడంటే
ఇండస్ట్రీలో కూడా డైలీ వారి కూలీలు ఉంటారన్న ఇలా ఇండస్ట్రీలో.
అవును, ఆ కార్డు తీసుకోపోయినా ఫ్రీగా సినిమా చూపేవాను, లేకుంటే వాళ్ళ అభిమానులు అనుకున్న వాళ్ళకు వేరే అభిమానులు వచ్చినప్పుడు పైసలు తీసుకోమని వాళ్ళ అభిమానులు అనుకున్న వాళ్ళకు ఫ్రీగా సినిమా చూపేవాను చేస్తారా?
అవునవును. చేయరన్న, అట్లా ఎందుకు చేస్తారు?
ప్రభుత్వాలు మారాలి. ఫస్ట్ నేను ఏమంటున్నానంటే ప్రభుత్వాలు మారాలంటున్నా. ఇందులో ఏమంటారు కదా, 100కి 60-70% ఉన్న వాళ్ళంతా ఈ సామాన్యులే కదా. ఆ 10-1% ఉన్నటువంటి వాళ్ళు చేసేటటువంటి ఈ డ్రామాలలో అందరూ ఆగమవ్వకుండా వాళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇవన్నీ బెనిఫిట్ పొందుతూ ఉంటారు.
అవునవును. వాళ్ళు డ్రామాలు వేస్తూ ఉంటే మనం బలైపోతున్నాం.
మారాలి, ప్రభుత్వాల ఆలోచన తీరు మారాలి. సేమ్ టైం ఈ మీడియా మిత్రులకు మాత్రం నా విజ్ఞప్తి ఏంటంటే సామాన్యుని పక్షాన నిలబడాలి, సామాన్యుని పక్షాన కొట్లాడాలి.
ఓకేనా, thank you అన్న.
రైట్ వెంకటేష్, పొద్దు పొద్దుగాల thank you.